వ్యవస్థలు కొంతవరకు పనిచేసేటువంటి పరిస్థితులు కనపడటం లేదు. అయితే దానికి సూపర్వైజరీ అథారిటీ ఏ విధంగా ఉందంటే జిల్లా స్థాయిలోనే ఉండింది తప్ప డివిజనల్ లెవెల్లోనూ నియోజకవర్గాల స్థాయిలో లేకుండా పోయింది మనకి. మనం ఇవాళ ఈ డిడిఓ వ్యవస్థని బలోపేతం చేస్తున్నాం. ఈ వ్యవస్థను మనం బలోపేతం చేసేటప్పుడు దీనికి కొత్తగా మళ్ళీ అధికార యంత్రాంగాన్ని, ఉద్యోగస్తుల్ని తీసుకునేటువంటి ఆలోచన చేయకుండా ఉన్నటువంటి వాళ్ళకే సరైనటువంటి పద్ధతిలో వాళ్ళకు ప్రమోషన్లు ఇచ్చి వాళ్ళకు బాధ్యతలు అప్పచెప్తే వాళ్ళకు ఉన్నటువంటి అనుభవంతో మన వ్యవస్థని మెరుగుపరచగలరు అనేటువంటి ఒక నమ్మకంతో మీరు తీసుకున్న నిర్ణయం ఇవాళ వేలాది మందికి కొంత మేము ఇక్కడికే రిటైర్ అయిపోతున్నాం అనేటువంటి ఆలోచనలో నుంచి ఒక మంచి ఉషోదయంలోకి వాళ్ళని నడిపించినటువంటి పరిస్థితులు మనకి ఇవాళ రాష్ట్రం అంతా కూడా సంతోషంగా ఉన్నారు.